Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు అజంతా గుహలు. మనకు అజంతా, ఎల్లోరా, ఎలిఫెంటా గుహల మీద కంపల్సరీ క్వశ్చన్స్ అయితే పడుతున్నాయమ్మా. ఓకే, చూసుకోండి. అది ముఖ్యంగా ఏ రాష్ట్రంలో ఉన్నాయని అడుగుతున్నాడు. ఓకే, కాబట్టి చూసుకోండి. సో అజంతా గుహలు ఔరంగాబాదు మహారాష్ట్రలో గలవమ్మా. ఔరంగాబాద్ మహారాష్ట్రలో గలవు. వీటిని పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో గుర్తించారు. వీటిని పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో గుర్తించారు. క్రీస్తు పూర్వం రెండు వందల నుండి క్రీస్తు శకం ఆరు వందల యాభై మధ్యలో వీటిని నిర్మించారమ్మా. సో అయితే ఏ మతానికి సంబంధించిన అంటే ఇవి బౌద్ధ మతానికి సంబంధించినవి. అజంతా గుహలు బౌద్ధ మతానికి సంబంధించినవి. ఓకే, ఇక ఇరవై తొమ్మిది గుహలలో ఇరవై ఐదు చైత్యాలు, నాలుగు విహారాలు ఉన్నాయి. ఇక్కడ ఇరవై తొమ్మిది గుహలలో ఎన్ని? ఇరవై ఐదు చైత్యాలు, నాలుగు విహారాలు అయితే ఉన్నాయి. ఓకే, ఇది వాగిర నది ఒడ్డున ఉంది మా. వాగిర నది ఒడ్డున ఉన్నాయి ఈ అజంతా గుహలు. ఓకే, ఇక గుర్రపు నాడ ఆకారంలో కనిపిస్తాయి ఇవి. సో హుయాన్సాంగ్ మరియు ఇస్సింగ్ అనే చైనా యాత్రికులు తమ మత గ్రంథాలలో వీటిని పేర్కొన్నారు. మత గ్రంథాలలో ఈ అజంతా గుహల్ని పేర్కొన్నారు. ఓకే, ఇక నెక్స్ట్ పదిహేడవ గుహలో గౌతముని గురించి ఉందిమ్మా. గౌతముని గురించి తెలిపేవి ఏంటి అంటే జాతక కథలు, జాతక కథలు ఉన్నాయి. ఓకే, సో పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో వారు ఈ ప్రపంచ వారసత్వ జాబితాలో అజంతా గుహలను చేర్చారు. ఓకే, కాబట్టి ప్రతి ఒక్క పాయింట్ ఎక్కువ ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రతిదీ ఇంపార్టెంటే కాబట్టి చా సాధ్యమైనంత వరకు తగ్గించి రాశాను. ఓకే, సో ఇవి చూసుకోండి మా కంపల్సరీ. ఔరంగాబాద్ చూసుకోమ్మా కంపల్సరీ. ఎక్కడున్నాయంటే ఔరంగాబాద్ మహారాష్ట్ర. ఓకే, ఔరంగాబాద్ ప్రస్తుత నామము ఏంటి? శంభాజీ నగర్గా మార్చారు. కానీ ఇలాంటి పాయింట్స్ అనేది కొంచెం చూసుకోండి. Okay, thank you, all the best.